9TV digital కు స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్రోల్మెంట్ డ్రైవ్ లో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం, గ్రామ సర్పంచ్ లోచల సుజాత, పాఠశాల కమిటీ చైర్మన్ లగుడు వెంకట రాజుల నాయుడు, ఎంపీటీసీ చింతల బుల్లి ప్రసాద్, గ్రామ పెద్దలు కూటమి నాయకులు బొడ్డు జమీలు, చిటికెల చిట్టిబాబు మరియు పాఠశాల కమిటీ సభ్యులు మరియు ఉపాధ్యాయులు కలిసి గ్రామమంతా స్లోగన్స్ మరియు బ్యానర్లతో బడి ఈడుగలిగిన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని భారీ క్యాంపైనింగ్ నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కల్పించే సౌకర్యాలు, వసతులు, వారికి ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను గురించి వివరిస్తూ ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షల రాసి ఉత్తీర్ణులైన వారికి మరీ ప్రత్యేకంగా 600 వందలకు గాను 565 మార్కులతో స్కూల్ ఫస్ట్ మరియు మండలలో ద్వితీయ స్థానం సాధించిన సిద్ధాబత్తుల రమ్యకు మరియు వారికి విద్యానందించిన ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు తెలియపరచారు.
ఉపాధ్యాయుల్ని అంత ఎక్కువ మందిని నియమించడానికి అవకాశం ఉంటుంది. సెక్షన్ల వారీగా మనకు ఉన్నటువంటి రోల్ ప్రకారంగా, ఈవేళ ఉన్నటువంటి రోల్ ప్రకారంగా 17 సెక్షన్లు అంటే 54 మంది విద్యార్థులు దాటితే ఒక క్లాసులో అది రెండో సెక్షన్గా పరిగణించబడతారు. 94 మంది విద్యార్థులు దాటి ఒకే తరగతిలో ఉంటే అక్కడ మూడో సెక్షన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. 134 మంది విద్యార్థులు దాటి ఉంటే నాలుగో సెక్షన్. మనం చిన్న చిన్న తేడాల వల్ల ఇప్పుడు లాస్ట్ ఇయర్ 125 మంది 8th class విద్యార్థులు ఉండడం వల్ల 4 సెక్షన్లు పెట్టుకోవాల్సిన దాన్ని 3 సెక్షన్లకు పరిమితమైంది. దానివల్ల ఒక పోస్ట్ తగ్గిపోయింది. సో 21 సెక్షన్లు ఉంటే మనకి 29 మంది టీచర్లు ఉంటారు. ఇప్పుడు ఈవేళ మనకి 4 సెక్షన్లు జస్ట్ ఈ 135కి ఒక 10 మంది తక్కువ ఉండడం వల్ల నాలుగో సెక్షన్ కోల్పోవడం వల్ల సుమారుగా 4 పోస్టులు కోల్పోయాము. సో అటువంటి ఇబ్బంది లేకుండా టీచర్ల సంఖ్య పెరిగితే మీకు ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలుగుతాము. అన్ని యాక్టివిటీస్ని ఉన్నపళంగా మనం రెడీ చేసి మీరు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి ఏ ఏ అంశాల మీద తర్ఫీదు అవసరమో వాటన్నింటినీ తయారు చేయడానికి అవసరం ఈజీ సులభతరం అవుతుంది ఉపాధ్యాయుల సంఖ్య పెరిగితే. సో అందుచేత మనం ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్ని విద్యార్థులందరూ మీరు కూడా మీ పరిసర ప్రాంతాల్లో మీ చుట్టుపక్కల కానీ మీ ఇంటి దగ్గర కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా.
క్యాంపెయినింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన HM గారికి, అదేవిధంగా స్కూల్ చైర్మన్, ఇతర ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, జమీల్ గారు, చిట్టిబాబు గారు, అదేవిధంగా మన ఎంపీటీసీ ప్రసాద్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం బ్యాక్ వస్తే అందరు కనిపిస్తారు, వచ్చేస్తారు.
మరి ప్రభుత్వ పాఠశాలను అయితే ఇన్నాళ్ళు కొంచెం చులకనగా చూసేవారు, ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఉండదు అలా అని. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ పాఠశాలలోనే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు.
వెళ్ళరు అయితే. పంచాలా అందరికీ.
అవన్నీ కూడా మరి తల్లిదండ్రులైనటువంటి వారికి పిల్లలు చెప్పాలి. మీరు చెప్పడం వల్ల తల్లిదండ్రులకు అవగాహన కలుగుతుంది. వారు కూడా తమ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మాస్టర్, ఇక్కడ ఏ విధంగా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మరి ప్రజాప్రతినిధులుగా మేము తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాము.
చేదీరా రోహిత్, చేదీవే.
అదేవిధంగా ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అవ్వడానికి కూడా ఊర్లో మా వంతు కృషి మేము కూడా చేస్తామని తెలియజేస్తూ, టీచర్స్ అందరూ కూడా ఈ ఇయర్కే కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా అందరూ కూడా మీ సపోర్ట్ పిల్లలకి ఇచ్చి మంచి ఎడ్యుకేషన్ అందించి పిల్లలకి మంచి రిజల్ట్ తెప్పిస్తారని మాకు నమ్మకం ఉంది.
ఇది ఎక్కడ?
ఎందుకంటే ఇప్పటివరకు చూస్తున్నాం కనుక ప్రతి ఒక్క స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా సరే మరి HM గారు తర్వాత స్టాఫ్ అందరూ కూడా కోఆర్డినేషన్తో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంత పెద్ద ఆట స్థలం ఉంది, పిల్లలకి ఆరోగ్యవంతమైన పోషకాహారం అందిస్తున్నారు మధ్యాహ్నం భోజనంలో. అలాగే స్కూల్కి మంచి ఎడ్యుకేషన్ పిల్లలకి అందిస్తున్నారు. దాన్ని బట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు కూడా 10th class result రాబోతుంది. ఆ పిల్లలకి కూడా ఆల్ the best చెప్తున్నాము. మంచి ట్రిపుల్ IT ఇలాంటి సీట్లు, మంచి మంచి సీట్లు పిల్లలందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని ఆశిస్తున్నాను.